గవర్నర్ దగ్గరికి వెళ్ళి కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్నారు మీరు. మీకేమి నైతిక విలువ ఉంది గవర్నర్ దగ్గరికి వెళ్ళటానికి? మాచర్ల కాన్స్టిట్యున్సీలో జరిగిన ఈ రావణకాండ మర్చిపోయారా? మాచర్లను ఏ రకంగా రావణ కాష్టంగా మార్చిన విషయాన్ని మర్చిపోయారా? నంగనాచిలాగా ఏం తెలియనట్లు గవర్నర్ దగ్గరికి వెళ్ళి దొంగ కన్నీరు గారుస్తారా? నంగనాచిలాగా ఏ తప్పు చేయనట్టు మీరు అక్కడ చెప్పుకుంటారా? ఇది న్యాయమా జగన్మోహన్ రెడ్డి గారు? ఎన్ని ఎన్ని ఘోరాలయ్యా, ఎన్ని ఘోరాలు చేశారు మా బిడ్డల మీద. ఎంత చంద్రబాబు గారు వేదికపై నుంచి ప్రచార రథం నుంచి మాట్లాడుతూ ఉంటే ఆయన మీద three not seven attempt murder case పెట్టారు. చంద్రబాబు గారు ఆ వెహికల్ మీద ఉన్నారు, కింద వాడిని ఎట్లా మర్డర్ చేస్తారా? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. అక్కడ పోలీస్ అధికారులు కూడా ఎంత గుడ్డిగా చేశారు. ఆ విషయాన్ని మర్చిపోయారు అనుకుంటున్నారా? ఈరోజు మీరు గవర్నర్ దగ్గరికి వెళ్ళి అరాచకం చేస్తుంది తెలుగుదేశం అన్నారు. తెలుగుదేశం అరాచకం చేయాలనుకుంటే మీ వాళ్ళు ఎవ్వరు కూడా మిగలరని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోండి. అది మా పంథా కాదు, దాడులు చేయటం మా పంథా కాదు, తెలుగుదేశం పార్టీ లక్ష్యం కాదు. మా అధినేత ఒప్పుకోడు. మా అధినేత ఒక్క కనుసైగ చేస్తే మీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? కౌంటింగ్లో సెకండ్ రౌండ్కి థర్డ్ రౌండ్కే మీ వాళ్ళు కౌంటింగ్ సెంటర్లో వదిలి పారిపోయింది ఒకసారి గుర్తు చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆడు ఎన్ని తప్పులు చేయకపోతే, ఎన్ని నేరాలు చేయకపోతే మూడో రౌండ్కి ఎట్లా పారిపోతాడండి? అంటే వాడికి అర్థమైంది వాడి బతుకు, సారీ అతని బ్రతుకు అర్థమయ్యే కౌంటింగ్ సెంటర్ నుంచి మూడో రౌండ్కే పారిపోయారు, లేచి వెళ్ళిపోయారు. అతను ఉంటాడు కదండి, ఆ కరో ఈ క్యాజును ఆడిచ్చిన అతని పేరేంటి, బుట్కా లాగా ఉంటాడు, గడ్డం గడ్డం వచ్చి రోడ్ సైడ్ రోమియో లాగా బికారి లాగా ఉంటాడు. ఆవిడ పేరు, అతని పేరేంటి? గుడివాడయ్యా, గుడివాడ అతను, కొడాలి నాని. మూడో రౌండ్కే లేచి వెళ్ళిపోయాడు, గడ్డం పెంచుకొని రోడ్ సైడ్ బికారి లాగా ఉంటాడు అతను. ఎందుకు తెలుసు అతనికి ఏం జరిగిందని. ఇంకోటి మధ్యలోనే విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. విమానం వెళ్తున్నానని చెప్పి బస్సు బస్సు ఎక్కి వెళ్ళిపోయాడంట, ఆర్టీసీ బస్సు ఎక్కి. ఎందుకు ఈ దొంగ బ్రతుకులు? మీరు తప్పులు చేశారు కనుక, మీరు నేరాలు చేశారు కనుక, మీరు ఘోరాలు చేశారు కనుక ఇటువంటి దుస్థితి మీకు సంభవించింది. అంతేగాని మీరు గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే మీరు రైట్ అనుకుంటారా జనం? మీరు కరెక్ట్ అనుకుంటారా జనం? గవర్నర్ గారు నమ్మేస్తారా?